శ్రీ రామ మందిరం ప్రతిష్ట రోజున ప్రజలు విధిగా చేయాల్సిన పనులు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్టకు కౌంట్ డౌన్ మొదలైంది. మరికొన్ని గంటల్లో భవ్యరామ మందిరంలో బాలరాముడు కొలువు తీరనున్నారు. ప్రస్తుతం యావత్ భారతదేశం అయోధ్య రామ మందిరంలో కొలువయ్యే రాముడి గురించే చర్చించుకుంటున్నారు. ఇప్పటికే దేశంలోని ప్రముఖులకు అయోధ్య మందిర ట్రస్టు ఆహ్వానాలను అందజేసింది. తెలుగు రాష్ట్రాల నుంచి పలువురు ప్రముఖులు ఆహ్వానాలు అందాయి. ఉత్తరప్రదేశ్ సహా పలు రాష్ట్రాలు ఈ నెల 22న సెలవు ప్రకటించాయి అంటూ అటు కేంద్రం ఆ రోజు హాఫ్ డే హాలిడే ప్రకటించింది. అటు దేశంలోని వాడవాడల వీధి వీధిన అయోధ్య Rama mandhir ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయనున్నాయి. ఈ నేపథ్యంలో అయోధ్యలో Rama మందిరం ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో ప్రజలు ఆచరించవలసిన కొన్ని విషయాలు ఏంటో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకైతే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ 22 జనవరి 2024 నాడు అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ వేడుక సందర్భంగా పెద్దలు ఈ మేరకు కొన్ని సూచనలు చేశారు. అవేంటో చూద్దాం. గ్రామము, కాలనీ అసోసియేషన్, బస్తీ అధ్యక్షులు మరియు పెద్దలు, సభ్యులు తమ తమ కాలనీ బస్తీ వీధుల్లో కాషాయ తోరణాలు, జెండాలు, మామిడి తోరణాలు కట్టించాలి. మరియు మీ కాలనీలోని ప్రతి దేవాలయాన్ని శుభ్రం చేయించి ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేయాలి. మీ సమీప దేవాలయంలో ఉదయం 10 నుండి 11 గంటల వరకు రామనామ భజనలతో పాటు సంకీర్తనలు చేసేలా ప్రోత్సహించాలి. అటు ఉదయం 11 నుండి 12:30 వరకు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించేలా చేయాలి. అదే సమయానికి శంఖనాదం, ఘంటనాదం చేసేలా చూడాలి. అక్కడే సామూహికంగా టీవీ స్క్రీన్పై ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని దర్శించండి. సామూహికంగా పురోహితుల ద్వారా ఆశీర్వాదము తీసుకోండి. ప్రతి కుటుంబం తమ తమ ఇంటిపై కాషాయ జెండా ఎగరవేయండి. ద్వారం ముందు ముగ్గు వేయండి. గుమ్మానికి మామిడాకులు, బంతిపూలు కట్టుకోండి. శ్రీరామ ప్రతిమను లేదా పటాన్ని పూజించండి. శ్రీరామ జయరామ జయ జయ Rama విజయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. వీలైనంత ఎక్కువ సార్లు చేసేలా ప్రోత్సహించాలి. బలరాముని ప్రతిష్ట పూర్తి అయిన తర్వాత శ్రీరామ పూజిత పవిత్ర అక్షితలు మీపై, మీ కుటుంబ సభ్యులపై ఆశీర్వాదపూర్వకంగా శిరస్సుపై ధరించండి. 5 శతాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు గుర్తుగా ఇంటి ముందు 5 దీపాలు వెలిగించండి. దీపోత్సవము జరుపుకోండి. ఈ విధముగా చేసి ఆ రాముని కృపకు పాత్రులు కండి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వీడియోని షేర్ చేయండి, వీలైనంత మందికి వీడియోని తెలిసేలా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.